ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం మే నెలలో మన యొక్క రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా మొదలు మనం తెలుసుకుందాం. మేను మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం, కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం, కన్యా రాశిలో కేతువు, మీనరాశిలో రాహు, శుక్రుడు, బుధుడు, మేషరాశిలో రవి. ఆయన పదిహేనవ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో రవి యొక్క సంచారం, గురుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మే పదిహేను నుండి ఆయన సంచారం. ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో మన రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం, ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం, రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గోచారము అంటే గ్రహముల యొక్క చారము. గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు. దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు. ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది. కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం, గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే తత్ఫలితాలు సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతట మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి షష్ఠ స్థానంలో శుక్రుడు, రాహు, శని చాలా యోగాన్ని ఇచ్చే గ్రహాలు. మే పదిహేను తర్వాత అష్టమం నుండి భాగ్యస్థాన సంచారం గురుడు. అంటే గ్రహములన్నీ కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాల్లో ఉన్నాయి.
ఎక్స్ట్రాడినరీగా మే పదిహేను తర్వాత మే నెలాఖరు లోపల చాలా ముఖ్యమైన వ్యవహారాలన్నీ యోగించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా అభివృద్ధి, నిరుద్యోగులకు అవకాశాలు, వృత్తులు చేసేవారికి కూడా వృత్తుల్లో డెవలప్మెంట్స్, విద్యార్థులకి మంచి అవకాశాలు, వ్యాపారపరంగా ఆర్థిక లావాదేవీల్లో అనుకూలత, కమిషన్ సంబంధించిన వ్యవహారాలు, లోహ సంబంధించిన వ్యాపారాదులు, టెక్నాలజీ, ఇండస్ట్రీస్, వ్యాపారపరమైనటువంటి డెవలప్మెంట్స్. అంటే మనం ఏదో వృత్తిలే కాదు, వ్యాపారంలో కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తారు, వాళ్ళందరికీ కూడా అత్యద్భుతమైనటువంటి యోగాలు కనపడుతున్నాయి. మహిళలకు, అదేవిధంగా బంధుమిత్రులకు, కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలమైన డెవలప్మెంట్స్ ఉన్నాయి. క్రయ విక్రయాదులు బ్రహ్మాండంగా యోగిస్తాయి. రాబోయే కాలంలో వివాహాది ప్రయత్నాలు ఇప్పటి నుంచి మనం ప్రారంభిస్తాం. వివాహాది ప్రయత్నాల్లో అనుకూలత, విద్యార్థులకు విదేశీయాన ప్రయత్నాలు, మహిళలకు కూడా సంఘంలో గౌరవం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుచేత ఈ యొక్క తులారాశి వారికి ఈ ఏడాది అంటే ఈ ఏడాదిలో మే నెలలో చాలా యోగంగా కనబడతారు. మొట్టమొదటి పదిహేను రోజులు సామాన్యంగా ఉన్న తదుపరి విశేషమైనటువంటి ఫలితాలు అయితే తప్పనిసరిగా ఉన్నాయి. మరి సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు, ఆరాధనలో ఎక్కువగా వినాయకుడిని పూజించడం మంచిది. వినాయకుడి గరికగడ్డ పూజించడం, బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం చాలా మంచిది. వినాయక క్షేత్రాల్ని అయిన వెళ్ళి ఇలా మీకు ఎక్కడైతే అనుకుంటారో వినాయక క్షేత్రాల్ని దర్శించడం చాలా మంచిది. రోజు వినాయక స్తోత్రం చదువుకుని మీ కార్యక్రమాలు కనుక మీరు నిర్వర్తించినట్లయితే సత్ఫలితాలని తప్పనిసరిగా పొందుతారు. అంతేకాదండి, మాసాంతంలో ఒక ముఖ్యమైన వ్యవహారంలో మీరు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. స్వస్తి. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి మరి చెప్పాలంటే సప్తమంలో ఉన్న గురుడు అష్టమ స్థాన సంచారం, పంచమంలోనే శుక్రుడు, రాహు వీళ్ళంతా పంచమంలో ఉన్నారు. శని అర్ధాష్టమ శని దోషం తొలగిన మే పదిహేను వరకు అనుకూలమైన ఫలితాలు, మే పదిహేను తర్వాత మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి.
కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు ఇబ్బంది లేదు. శుభరూపమైన పుణ్యరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంక ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. రాజకీయ పరంగా గుర్తింపు తగ్గుతుంది. వృత్తుల పరంగా చూస్తే ఉన్న వృత్తులు చేసుకోవడం మంచిది తప్ప విశేషమైన వృత్తులు చేస్తారంటే కష్టం. వ్యాపారాత్మకంగా కూడా కొత్త పెట్టుబడుల విషయంలో మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. సామాన్యమైన ఇబ్బందులు ఉండవు. క్రయ విక్రయాదులు మే పదిహేను లోపలే యోగించే అవకాశాలు ఉన్నాయి. నూతనమైన ఆలోచనలతో ముందుకు వెళతారు. కొంతవరకు ప్రారంభంలో బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. మరి ఈ రాశి వారు దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు జాగ్రత్తలు తీసుకోవాలి. షేర్ మార్కెట్ వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు. IT రంగం వారికి అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ వారికి సామాన్యంగా ఉన్నది. వ్యాపారాత్మకమైనటువంటి మిగిలినటువంటి వ్యాపారస్తులకి కొంతవరకు పర్వాలేదు. విశేషంగా గబగబా పరుగు తీసేటువంటి పని అయితే లేదు. అంచేత నిదానంగా వ్యవహరించడం ద్వారా నష్టపోకుండా అనుకూలమైనటువంటి ఫలితాలు క్రమేపీ పొందడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రాశి వారి సంఖ్యలో తొమ్మిది, రంగుల్లో ఏడు, ఆరాధనలో శివారాధన, గురువారం నాడు గురు చరిత్ర, దత్త చరిత్ర పారాయణ చేయడం, శివ దర్శనాలు చేసుకోవడం, తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరి మనం ఎరుపు రంగు ఎక్కువగా వాడండి, మంచి ఫలితాలు ఉంటాయి. స్వస్తి. ధనురాశి. ఈ ధనురాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమైపోయిందండి. కానీ ఈ రాశి వారికి మనం చూసినట్లయితే అర్ధాష్టమ శని ప్రారంభమైన గురుడు కూడా మారేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మే పదిహేను తర్వాత గురుడు యొక్క బలం ద్వారా ఈ రాశి వారికి కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి. వివాహాది శుభరూపమైనటువంటి ప్రయత్నాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణాది ప్రయత్నాల్లో ముందుకు పెడతారు. ఇప్పటి వరకు కొన్ని ఆటంకాలతో ఆగిపోయినా ఇప్పుడు ఆగేటువంటి ప్రసక్తి లేదు, ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. పట్టుదల, శ్రమ ఇవన్నీ కూడా మీ యొక్క ప్రయత్నానికి తోడవుతాయి. తద్వారా విజయం అనేది తప్పనిసరిగా మీరు పొందగలుగుతారు. ఈ విజయం పొందే సమయంలో కొంత శ్రమ, ఒడిదుడుకులు మీకు ఉంటాయి. ఉన్న వాటిని అధిగమిస్తూ విజయం వైపుకి మీ లక్ష్యం అనేది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఒక ముఖ్యమైన వ్యవహారం మాసాంతంలో మీకు యోగించే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల యొక్క ఆర్థిక సహాయ సహకారాలు మీకు తప్పనిసరిగా లభిస్తాయి. ఉద్యోగపరమైన సమస్యలు స్వల్పంగా ఉన్నా తప్పనిసరిగా తగ్గుముఖం పడతాయి. రాజకీయ పరంగా ఆహ్వానాలు అందుకుంటారు. శ్రమ ఎక్కువగా ఉంటుంది. వృత్తిపరమైన డెవలప్మెంట్స్లో చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా ఆటంకాలు వదులుచుకుని మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. వ్యాపారాత్మకంగా కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సంఖ్యల్లో మీరు తప్పనిసరిగా ఆరు వాడండి, లేదా నాలుగు వాడచ్చు. ఆరాధనలో మీరు చెప్పాలంటే శని భగవానుడిని పూజించాలి. శనివారం నాడు తైలాభిషేకం చేయడం, శని స్తోత్రాన్ని పఠించడం, శని దేవాలయాలను దర్శించడం చాలా మంచిది. శనివారం నాడు నీలాంజన సమాభాసం అనే శ్లోకాన్ని పఠిస్తూ తిలదానం చేయండి. నవగ్రహ ప్రదక్షిణ చేయండి. సంఖ్యల్లో మూడు, రంగుల్లో ఎరుపు వాడండి. సత్ఫలితాలు ఉంటాయి. స్వస్తి.